రైట్, ఇక రాజధాని అమరావతిలో సీఎం చంద్రబాబు పర్యటిస్తున్నారు. సో కొద్దిసేపటి క్రితమే ఉండవల్లి నివాసం నుంచి బయలుదేరారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆ విజువల్స్ మనం చూస్తున్నాం. ఇక ఇవాళ రాజధాని ప్రాంతం మొత్తం తిరిగి చూడనున్నారు చంద్రబాబు. గత ప్రభుత్వంలో కూల్చేసిన ప్రజావేదిక ప్రాంతాన్ని ముందుగా పరిశీలిస్తారు. అక్కడి నుంచే ఈ పర్యటన ప్రారంభమవుతుంది. చంద్రబాబు నాయుడు నివాసం ఉండవల్లి నుంచి మనం లైవ్లో చూస్తున్నాం. అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు బయలుదేరుతున్నారు అమరావతిని సందర్శించడానికి. 2019 తర్వాత అసలు అమరావతి పరిస్థితి ఎలా ఉంది, ఏ భవనాలు ఎక్కడెక్కడ ఎలాంటి నిర్మాణంలో ఎలాంటి స్థితిలో ఉన్నాయి, సో వారన్నింటినీ పరిశీలించనున్నారు చంద్రబాబు. ఇటు రాయపూడిలో మినిస్టర్స్ క్వార్టర్స్ పరిస్థితిని సమీక్షించనున్నారు బాబు. మనం విజువల్స్లో చూస్తున్నాం, ఉండవల్లిలోని చంద్రబాబు నివాసం దగ్గర నుంచి ఏపీ సీఎం చంద్రబాబు అమరావతి పర్యటనకు కదులుతున్నారు. ఇక మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు మరింత సమాచారం లైవ్లో అందిస్తారు. ఎంపీ రావు, చంద్రబాబు బయలుదేరారా? ముందుగా ఎక్కడికి వెళ్తారు?
కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రి చంద్రబాబు అమరావతి పర్యటనకు బయలుదేరారు. ఉండవల్లి నివాసం నుంచి ఆయన నివాసం పక్కనే ఉన్నటువంటి ప్రజావేదిక ఎంతో అప్పట్లో టీడీపీ హయాంలో కలెక్టర్ కాన్ఫరెన్స్లు కానీ ఇతరత్ర ప్రభుత్వ కార్యక్రమాలు అలాగే ఏదైనా భారీ సమావేశాలు పెట్టుకున్నప్పుడు ఉపయోగించుకునేందుకు ప్రజావేదిక పేరుతోటి ఉండవల్లి నివాసం పక్కనే ఆయన ఒక భారీ నిర్మాణాన్ని కూడా నిర్మించారు. దాన్ని 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజావేదిక అనుమతుల ప్రకారం నిబంధనలకు విరుద్ధంగా నిర్మించారు అంటూ కూడా ప్రజావేదికను కూల్చివేశారు. ముందుగా ఆ ప్రజావేదిక కూల్చివేసిన ప్రజావేదిక దగ్గర నుంచే సీఎం చంద్రబాబు నాయుడు రాజధాని పర్యటన కూడా ప్రారంభమవుతుంది. ప్రస్తుతం ఇప్పుడే ఆయన ప్రజావేదిక కూల్చివేసిన ప్రజావేదిక వద్దకు కూడా ఆయన చేరుకున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రజావేదిక శిథిలాలు ఇంకా ఇప్పటికి కూడా అక్కడే ఉన్నాయి. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా అక్కడ ఉన్నటువంటి శిథిలాలను తొలగించలేదు. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు ఇటీవల బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా తిరిగి మళ్ళీ ప్రజావేదికను నిర్మించేది లేదు. అది ఒక అరాచక పాలనకు, విధ్వంసకర పాలనకు చిరునామాగా అది ఎప్పటికీ కనబడే విధంగా కూడా దాన్ని అదే విధంగా ఉంచుతామని చెప్పి కూడా చంద్రబాబు స్పష్టం చేశారు. ముందుగా ఆ కూల్చివేసినటువంటి ప్రజావేదిక వద్ద ప్రస్తుతం చంద్రబాబు నాయుడు పరిశీలన చేస్తున్నారు. అక్కడి నుంచి మరి కాసేపట్లోనే అక్కడి నుంచి బయలుదేరి అమరావతి రాజధానిలోని సీడ్ క్యాపిటల్ ప్రాంతానికి చంద్రబాబు వెళ్తారు. నేరుగా ఉద్దండరాయనిపాలెం గ్రామంలో 2015 అక్టోబర్ 22వ తేదీన ప్రధాని నరేంద్ర మోడీ శంకుస్థాపన చేసినటువంటి అమరావతి శంకుస్థాపన జరిగిన ప్రాంతం వద్దకు వెళ్తారు. అక్కడ అమరావతి గ్యాలరీ ఉంది. అలాగే వివిధ ప్రాంతాల నుంచి తీసుకొచ్చినటువంటి మా పవిత్ర పుణ్యనది జలాలు, అలాగే వివిధ పవిత్ర పుణ్యక్షేత్రాల నుంచి తీసుకొచ్చినటువంటి మట్టి నీరు కలిపి అక్కడ పూజలు చేసినటువంటి ప్రాంతం ఉంది. దాన్ని కూడా చంద్రబాబు పరిశీలించి అక్కడ ప్రస్తుతం ఏ విధమైనటువంటి పరిస్థితి ఉంది అనేది కూడా పూర్తిగా పరిశీలిస్తారు. ఉద్దండరాయనపాలెంలో 10 నిమిషాల పాటు ఆయన చంద్రబాబు అక్కడ మొత్తం ఆ ప్రాంతాన్ని అంతటిని కూడా పరిశీలిస్తారు. అక్కడి నుంచి బయలుదేరి రాయపూడి సమీపంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ నిర్మాణాలు దాదాపుగా 70% పూర్తయిపోయినటువంటి టీడీపీ హయాంలోనే 70% పూర్తయిపోయినటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ను కూడా పరిశీలిస్తారు.
ఆ పక్కనే ఉన్నటువంటి ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు, ఇదైతే దాదాపుగా టీడీపీ హయాంలోని 80% కూడా పూర్తి అయిపోయింది. ఇంకా ఫినిషింగ్ టచ్ ఇచ్చి ఇంకొక 20% పూర్తి చేస్తే G+12 quarters అన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి. ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అధికారుల కోసం నిర్మించినటువంటి భవనాలు. అయితే ఆ భవనాల నిర్మాణం తుది దశకు చేరుకున్నటువంటి సమయంలోనే ఎన్నికలు రావడము, ఆ తర్వాత పార్టీ ప్రభుత్వం కూడా మారిపోవడంతో ఆ భవనాల నిర్మాణం కూడా ఎక్కడెక్కడే నిలిచిపోయినటువంటి పరిస్థితి. ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల భవనాలను కూడా పరిశీలిస్తారు. అక్కడి నుంచి దగ్గరలోనే ఉన్నటువంటి ప్రస్తుత హైకోర్టు భవనాన్ని పరిశీలిస్తారు. పక్కనే ఉన్నటువంటి జడ్జిల కోసం నిర్మిస్తున్నటువంటి క్వార్టర్స్ను గత ప్రభుత్వంలోనే ప్రారంభమయ్యి అయితే ఆ తర్వాత నిర్మాణాలు నిలిచిపోయినాయి, వాటిని పరిశీలిస్తారు. అక్కడి నుంచి శాశ్వత సచివాలయం నిర్మాణం జరిగేటటువంటి ప్రాంతానికి వెళ్తారు. ఆ పక్కనే శాశ్వత హైకోర్టు భవనాల నిర్మాణాలు కూడా పరిశీలిస్తారు. వాటిని పరిశీలించిన తర్వాత చివరికి మళ్ళీ రాయపూడిలో మంత్రుల భవనాల కోసం నిర్మించినటువంటి క్వార్టర్స్ ఉన్నాయి. ఆ క్వార్టర్స్ వద్దకు చేరుకుని వాటిని పరిశీలించిన తర్వాత అక్కడే ఉన్నటువంటి సిఆర్డీఏ ప్రాజెక్టు కార్యాలయం ఉంది. ఆ ప్రాజెక్టు కార్యాలయంలో కాసేపు అధికారులతో చర్చించి రాజధాని అమరావతి తాజా స్థితిగతుల మీద చర్చించిన తర్వాత చంద్రబాబు కూడా ఒక నిర్ణయానికి రానున్నారు. ఎందుకంటే క్షేత్రస్థాయిలో పర్యటించిన తర్వాత వాటిని ఏ విధంగా మనం స్పీడప్ చేయగలము, పనులను ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలాంటి పనులు ఏ ఏ భవనాలు ముందు నిర్మించాలి, రోడ్లు ఎలాంటి నిర్మాణాలు చేపట్టాలి అనే దాని మీద ఒక అవగాహనకు వచ్చేందుకు కూడా చంద్రబాబు క్షేత్రస్థాయి పర్యటన చేస్తున్నారు. సో దాంట్లో భాగంగానే ఆయన పర్యటన కూడా ప్రారంభమైంది. సో చివరిలో మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో చంద్రబాబు రాయపూడిలో ఉన్నటువంటి సిఆర్డీఏ ప్రాజెక్ట్ ఆఫీసులో ఆయన మీడియాతో కూడా మాట్లాడతారు. రాజధాని మీద తెలుగుదేశం ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది అనేది కూడా సీఎం చంద్రబాబు నాయుడు అక్కడి నుంచే కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా వివరించనున్నారు. గత 5 ఏళ్లలో అమరావతిని పూర్తి స్థాయిలో ధ్వంసం చేశారు. అమరావతిలో ఉన్నటువంటి సామాగ్రి కూడా నిర్మాణాల కోసం తీసుకొచ్చినటువంటి వివిధ కంపెనీలు తీసుకొచ్చినటువంటి సామాగ్రిని కూడా దొంగిలించినటువంటి పరిస్థితి కూడా ఉంది. గత 5 ఏళ్లలో అమరావతిలో ఒక్క ఇటుక కూడా పెట్టలేదని చెప్పేసి కూడా చంద్రబాబు పదే పదే చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే ఈ 5 ఏళ్ల కాలంలో అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి పనులు, ఈ 5 ఏళ్ల కాలంలో ఎలాంటి విధ్వంసం జరిగింది అనేది అన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత అధికారులతో చర్చించి సో అమరావతి నిర్మాణానికి సంబంధించి ఒక అవగాహనకు రానున్నారు. రాబోయే 3-4 నెలల్లో మళ్ళీ ఫ్రెష్గా టెండర్లు పిలవాల్సి ఉంటుంది. ఏ భవనాల నిర్మాణాలు చేసినటువంటి కంపెనీలకు టెండర్ల కాలపరిమితి కూడా ముగియడంతో మళ్ళీ ఫ్రెష్గా టెండర్లు పిలవాలి. సో టెండర్లు పిలిచి పనులు ప్రారంభించాలంటే కనీసం ఒక 3 నుంచి 4 నెలల సమయం కూడా పడుతుందని చెప్పేసి కూడా ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఇదే విషయాన్ని మంత్రి నారాయణ కూడా స్పష్టం చేశారు. కాబట్టి సో ముందుగా ఏ పనులు ప్రారంభించాలి, ఆయా భవనాల నిర్మాణాలు తుది దశకు చేరుకున్నటువంటి నిర్మాణాలు ఏమున్నాయి, వేటిని త్వరగా పూర్తి చేయగలము, అక్కడ మౌలిక వసతుల కల్పనకు ఎంత ఖర్చు అవుతుంది అనే దాని మీద ఒక అవగాహనకు వచ్చేందుకు ఈరోజు ముఖ్యమంత్రి స్వయంగా క్షేత్రస్థాయి పర్యటన చేస్తున్నారు. 2019లో అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు ప్రకటన చేసిన తర్వాత ఆ తర్వాత చంద్రబాబు ఒకసారి అమరావతిలో పర్యటించారు. పర్యటన సమయంలో కూడా చంద్రబాబు పర్యటన అడ్డుకునేందుకు కూడా అప్పుడు ప్రభుత్వం ప్రయత్నించింది అని చెప్పేసి కూడా టీడీపీ నేతలు ఆరోపించినటువంటి పరిస్థితి. సో ఆ తర్వాత మళ్ళీ 2020 తర్వాత మళ్ళీ తిరిగి 4 ఏళ్ల గ్యాప్ తర్వాత తన కలల రాజధాని అయినటువంటి అమరావతిలో నిర్మాణాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి అనే దాని మీద స్వయంగా పరిశీలించేందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పర్యటన ప్రారంభించారు. ప్రస్తుతం చంద్రబాబు కూల్చివేసినటువంటి, గత ప్రభుత్వం కూల్చివేసినటువంటి ప్రజావేదిక శిథిలాలను కూడా పరిశీలిస్తున్నారు. ప్రజావేదిక దాదాపుగా 20 కోట్ల వ్యయంతో ఖర్చు నిర్మించినటువంటి ప్రజావేదికను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే కూల్చివేసింది. నిబంధనలకు విరుద్ధంగా ఉంది. నదీ గర్భంలో నిర్మించారు. నది బేసిన్లో నిర్మించారు కాబట్టి అది నిబంధనలకు విరుద్ధంగా ఉందంటూ కూడా అధికారంలోకి రాగానే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూల్చివేసింది. అయితే శిథిలాలు మాత్రం ఎప్పటికీ కూడా చంద్రబాబు ప్రతిరోజు కూడా ఆయన ఉండవల్లి నివాసం నుంచి బయటకు రావాలన్నా లోపలికి వెళ్ళాలన్నా కూడా రాకపోకలు సాగించేదంతా కూడా ఆ శిథిలాలు ముందు నుంచే సాగిస్తూనే వచ్చారు. సో ఇప్పుడు కూడా ఆ శిథిలాలు అలాగే ఉంటాయి, అక్కడ తిరిగి మళ్ళీ ప్రజావేదిక నిర్మించేది కూడా లేదు అని చంద్రబాబు స్పష్టం చేశారు. అదే ప్రజావేదిక కూల్చివేసినటువంటి ప్రజావేదిక శిథిలాలను ప్రస్తుతం మన విజువల్స్లో కూడా చూడొచ్చు. చంద్రబాబు పరిశీలిస్తున్నారు. ఇక్కడ నుంచి నేరుగా ఉద్దండరాయనపాలెం అంటే సీడ్ క్యాపిటల్ ప్రాంతము, అది సీడ్ క్యాపిటల్ ప్రాంతానికి వెళ్తారు. ప్రధాన శంకుస్థాపన చేసినటువంటి ప్రాంతాన్ని, ఆ శంకుస్థాపన ఫౌండేషన్ స్టోన్స్ కూడా అలాగే ఉన్నాయి. వాటిని పరిశీలించిన తర్వాత ఆ సరౌండింగ్స్లో దాదాపుగా 5 కిలోమీటర్ల రేడియస్లో అన్ని నిర్మాణాలు కూడా గతంలో ప్రారంభమయ్యి మధ్యలో నిలిచిపోయినటువంటి నిర్మాణాలన్నింటినీ కూడా పరిశీలించిన తర్వాత మధ్యాహ్నం 1 గంటకు రాయపూడిలోని సిఆర్డీఏ ప్రాజెక్ట్ ఆఫీస్కు చేరుకుని అక్కడ మా అధికారులతో కాసేపు చర్చించిన తర్వాత సీఎం చంద్రబాబు మీడియా ముందుకు వస్తారు. అమరావతి మీద తన ఆలోచన ఎలా ఉంది, రాబోయే 5 ఏళ్లలో అమరావతి రాజధాని నిర్మాణంలో ఎలా ముందుకెళ్ళబోతున్నాము అనే దాని మీద కూడా చంద్రబాబు ఈరోజు మీడియా ద్వారా కూడా వివరించే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే రాజధాని పర్యటన ప్రారంభమైంది. ఇప్పుడు ఉండవల్లిలోనే ఆ ప్రజావేదిక దగ్గర ఇంకా సీఎం పర్యటన, ఆ పరిశీలన, శిథిలాల పరిశీలన జరుగుతుంది. మనం విజువల్స్లో కూడా చంద్రబాబు పరిశీలిస్తున్నారు ప్రజావేదిక. ఎందుకంటే కట్టినటువంటి నిర్మించినటువంటి చాలా తక్కువ కాలంలోనే ప్రభుత్వం మారిపోవడము, ఆ వెంటనే కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం వాటిని కూల్చివేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఆ ప్రజావేదిక నిర్మాణం తర్వాత అక్కడే చంద్రబాబు హయాంలో కలెక్టర్ల సమావేశాలు కూడా నిర్వహించారు. అలాగే ప్రభుత్వానికి సంబంధించి పెద్ద పెద్ద కార్యక్రమాలు ఏదైనా నిర్వహించాలన్నా కూడా పబ్లిక్తో సమావేశాలు పెట్టాలన్నా కూడా ప్రజావేదికలో చంద్రబాబు అక్కడే అందరినీ కూడా మీట్ అయ్యేవారు. సో అటువంటి ప్రజావేదికను దాదాపుగా అప్పట్లో ఒక 20 కోట్లు ఖర్చు అయిందని చెప్పేసి సిఆర్డీ అధికారులు అయితే చెప్పారు. అలాంటి ప్రజావేదికను చాలా తక్కువ గ్యాప్లోనే కేవలం 7-8 నెలల కాలంలోనే ప్రభుత్వం మారిపోవడము, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వెంటనే కూల్చివేశారు. సో దాని మీద చంద్రబాబు చాలా తీవ్రంగా కూడా అప్పట్లో స్పందించారు. ప్రజాధనాన్ని కూల్చివేశారంటూ కూడా అప్పట్లో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు దాని మీద ధ్వజెత్తినటువంటి పరిస్థితి. అలాంటి ప్రజావేదిక శిథిలాలు 5 ఏళ్ళుగా కూడా అక్కడే ఉన్నాయి. సో ఇప్పుడు చంద్రబాబు ఆ శిథిలాలను పరిశీలిస్తున్నారు. ఎలా కూల్చివేశారు, ఎంత ప్రజాధనం వేస్ట్ అయింది, ఎందుకు కూల్చివేశారు అనేది కూడా స్వయంగా పరిశీలించి ఇప్పుడే అక్కడి నుంచి ఉద్దండరాయని పాలెంలోని అమరావతి శంకుస్థాపన ప్రాంతానికి చంద్రబాబు బయలుదేరి వెళ్లారు. మరో 10 నిమిషాల్లో శంకుస్థాపన ప్రాంతానికి చంద్రబాబు చేరుకుంటారు. అక్కడ ఒక 10 నిమిషాల పాటు, ఎందుకంటే చాలా కీలకమైనటువంటి ప్రాంతము, అక్కడ దాదాపుగా వారం రోజుల పాటు ప్రత్యేక పూజలు చేసి దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి, వివిధ పుణ్యక్షేత్రాల నుంచి, ఒక్క హిందూ పుణ్యక్షేత్రాలే కాదు, అటు క్రైస్తవ పుణ్యక్షేత్రాలు, ముస్లిం పుణ్యక్షేత్రాల నుంచి కూడా సర్వమత సమ్మేళనం ఉట్టిపడే విధంగా కూడా రకరకాల ప్రార్థనలు, పూజలు చేసి తీసుకొచ్చినటువంటి మట్టి నీరుతోటి అక్కడ ప్రత్యేకంగా కూడా హోమాలు కూడా నిర్వహించి అక్కడ అమరావతికి శంకుస్థాపన చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ 2015 అక్టోబర్ 22న శంకుస్థాపన చేశారు. 2016 జనవరి 1వ తేదీ నుంచి కూడా అమరావతి పనులు ప్రారంభమయ్యాయి. కేవలం 2 ఏళ్ల 3 నెలల్లోనే పార్టీ ప్రభుత్వం మారిపోయింది. అయినప్పటికీ కూడా అంత తక్కువ పీరియడ్ ఉన్నప్పటికీ కూడా కేవలం 27 నెలల సమయంలోనే తాత్కాలిక సచివాలయం నిర్మాణం జరిగింది. ఆ తర్వాత అమరావతిలోని శాశ్వత సచివాలయం కోసము భారీ ఫౌండేషన్లు కూడా ఏర్పాటు చేశారు. శాశ్వత హైకోర్టు నిర్మాణానికి కూడా ప్రారంభం కూడా జరిగినటువంటి పరిస్థితి. సో అలాంటిది పార్టీ ప్రభుత్వం మారిపోవడంతో ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయినాయి. గత 5 ఏళ్లలో కూడా ఇంత కూడా చిన్న ఇటుక కూడా పెట్టలేనటువంటి పరిస్థితి కూడా అక్కడ ఉంది. సో అలాంటిది ఇప్పుడు మళ్ళీ తిరిగి వాటిని ఎక్కడి నుంచి ప్రారంభించాలి అనే దానికి సంబంధించి కూడా చంద్రబాబు ఒక నిర్ణయానికి వచ్చేందుకే క్షేత్రస్థాయి పర్యటన చేస్తున్నారు. 4 రోజుల క్రితమే పోలవరం కూడా వెళ్ళారు. పోలవరం వెళ్ళి అక్కడ క్షేత్రస్థాయిలో పర్యటన కూడా క్షేత్రస్థాయిలో కూడా పరిశీలించారు. పోలవరము, అమరావతి ఆయన సీఎం చంద్రబాబు డీమ్ ప్రాజెక్టులుగా ఉన్నాయి. ఈ రెండు ప్రాజెక్టులను కూడా ఎలాగైనా ఖచ్చితంగా పూర్తి చేసి రాష్ట్ర ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. ఒకటి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం ద్వారా సాగునీటికి దాదాపుగా 20 లక్షల ఎకరాల సాగునీటి అందించవచ్చు. దానివల్ల పెద్ద ఎత్తున రాష్ట్రంలో రైతులకు మేలు చేసినట్లు అవుతుంది. సో ఎట్లాగైనా సరే రాబోయే 4-5 ఏళ్ళు అయినా ప్రాజెక్టు పూర్తి చేయాలనే దృఢ సంకల్పంలో చంద్రబాబు ఉన్నారు. అలాగే అమరావతి నిర్మాణం ద్వారా రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయి, ప్రాజెక్టులు వస్తాయి, తద్వారా రాష్ట్రంలో సంపద పెరుగుతుంది, సంపద సృష్టించవచ్చు అనే రెండు లక్ష్యాలతోటి అటు పోలవరం ఒకవైపు, అమరావతి మరొక వైపు టార్గెట్గా పెట్టుకుని చంద్రబాబు ఈ రెండు భారీ ప్రాజెక్టులను కూడా పూర్తి చేయాలనే ఆలోచనతోటి స్వయంగా రంగంలోకి దిగి క్షేత్రస్థాయి పర్యటనలు చేస్తున్నారు. ప్రస్తుతం చంద్రబాబు నివాసం నుంచి ఉండవల్లి నివాసం పక్కన ఉన్నటువంటి ప్రజావేదిక కూల్చివేసినటువంటి ప్రాంతం నుంచి చంద్రబాబు బయలుదేరి వెళ్తున్నారు. బయలుదేరి నేరుగా ఉద్దండరాయనిపాలెం చేరుకుంటారు. ఉద్దండరాయనిపాలెంలో పరిశీలించిన తర్వాత ఒక గంట పాటు మొత్తం నిర్మాణం జరిగి మధ్యలోనే నిలిచిపోయినటువంటి కొన్ని అయితే 70-80% పూర్తయ్యాయి. కొన్ని భవనాలు అయితే 40 నుంచి 50% కూడా భవనాలు పూర్తయ్యాయి. క్లాస్ 4 ఉద్యోగులు అలాగే ఎన్జిఓ క్వార్టర్స్కి సంబంధించినవి అయితే దాదాపుగా అన్ని స్లాబ్ అయిపోయినాయి. మొత్తం ఒక 50% పూర్తయిపోయినాయి. మరొక 50% పనులు పూర్తయితే అవన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి. సో వాటిని పూర్తి చేయడంతో పాటుగా వాటికి కావాల్సినటువంటి డ్రింకింగ్ వాటరు, అలాగే డ్రైనేజీ, సీనరేజీ, ఇటు విద్యుత్ సప్లై కానీ ఇలాంటివన్నీ కూడా మౌలిక వసతులు కల్పించాలి. సో వీటన్నింటినీ కూడా కల్పించడం ద్వారా వీలైనంత త్వరగా వాటన్నింటినీ కూడా పబ్లిక్ అందుబాటులోకి తీసుకురావాలని ఒకే ఒక దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తున్నారు. అయితే వీటన్నింటినీ కూడా ప్రధాన సీడ్ క్యాపిటల్లో ఉన్నటువంటి ప్రధాన నిర్మాణాలన్నీ కూడా 2.5 ఏళ్లలో పూర్తి చేయాలనే ఒక ఆలోచనతో కూడా ఉన్నట్లుగా కూడా మంత్రి నారాయణ చెప్తున్నారు. కాబట్టి దానికి తగ్గట్టుగానే ఒక ప్లాన్ సిద్ధం చేసుకుని కాంట్రాక్ట్ సంస్థల టెండర్లను పిలిచి వారందరినీ కూడా త్వరితగతిన పనులు పూర్తి చేసి వీలైనంత త్వరగా ఈ ప్రభుత్వానికి అవసరమైనటువంటి మధ్యలో నిలిచిపోయినటువంటి భవనాలన్నింటినీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చి కేవలం అతి తక్కువ కాలంలోనే వీటన్నింటినీ కూడా పూర్తి చేయాలనే లక్ష్యం కూడా పెట్టుకున్నట్లుగా కూడా ప్రభుత్వం మంత్రి నారాయణ కూడా చెప్తున్నారు. కాబట్టి మరి అవన్నీ కూడా 2.5 ఏళ్ళలో పూర్తవుతాయి, కొద్దిగా ఒక 6 నెలలు అటు ఇటుగా అవుతాయి అనేది కూడా చూడాలి. మొత్తానికైతే ఖచ్చితంగా వీలైనంత త్వరగా అమరావతిలో ఉన్నటువంటి సీడ్ క్యాపిటల్లో ఉన్నటువంటి ప్రధాన నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేయాలనేది కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు టార్గెట్గా పెట్టుకుని ముందుకెళ్తున్నారు. ప్రస్తుతం అయితే చంద్రబాబు ఉండవల్లి నివాసం నుంచి ఆయన బస్సులో అమరావతి ఉద్దండరాయనిపాలెం కూడా బయలుదేరి వెళ్తున్నటువంటి విజువల్స్ కూడా మనం చూస్తున్నాము. సో నేరుగా బస్సులోనే ఆయన ఉద్దండరాయనిపాలెంలోని శంకుస్థాపన జరిగిన ప్రాంతం వద్దకు సీఎం చంద్రబాబు చేరుకుంటారు. సో అక్కడ కాసేపు అధికారులతో కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి మీద అధికారులను వివరాలు అడిగి కూడా తెలుసుకుంటారు. రాజధానిలో దాదాపుగా 4 ఏళ్ల తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు రాజధానిలో పర్యటిస్తున్నారు. దీంతో మొన్న 4 రోజుల క్రితం బాధ్యతలు స్వీకరించిన రోజునే అమరావతి రైతులు పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికి అమరావతికి ఆయనకు స్వాగతం చెప్పారు సచివాలయానికి. సో ఈ రోజు కూడా రైతులు పెద్ద ఎత్తున చంద్రబాబు తమ మళ్ళీ అమరావతి నిర్మాణం ప్రారంభిస్తున్నటువంటి తరుణంలో చంద్రబాబుకు పెద్ద ఎత్తున స్వాగతం పలికేందుకు సిద్ధమయ్యారు. అయితే భద్రతా కారణాల వద్ద పెద్దగా రైతులను అనుమతించకపోవచ్చు. ఎందుకంటే ఆయన ప్రస్తుతం సీఎం హోదాలో ఉన్నారు, ఆయనకు సెక్యూరిటీ కూడా చాలా అవసరము. అందులోనూ ఆయన స్వయంగా కిందకి దిగి బస్సు దిగి నిర్మాణాల వద్దకు వెళ్ళి నిర్మాణాలను కూడా ఆయన స్వయంగా పరిశీలించాల్సి ఉంది. కాబట్టి పెద్దగా అమరావతి రైతులను కానీ అమరావతి ప్రజలను కూడా పెద్దగా అనుమతించకుండా భారీ భద్రత అయితే ఏర్పాటు చేశారు. కొంతమందిని అయితే కలిసే అవకాశం ఉంది. సో ముందుగా అయితే నేరుగా ఇప్పుడు ఆయన బస్సులో బయలుదేరి వెళ్తున్నారు. ఉద్దండరాయనపాలెంలో ఉన్నటువంటి అమరావతి శంకుస్థాపన ప్రాంతంకు చంద్రబాబు కరకట్ట మీద బయలుదేరి వెళ్తున్నటువంటి బస్సులో బయలుదేరి వెళ్తున్నటువంటి విజువల్స్ కూడా మనము చూస్తున్నాము. ఫ్రంట్లో బస్సులో చంద్రబాబు కూర్చున్నారు. మొత్తం రాజధాని ప్రాంతాన్ని అంతా కూడా పరిశీలించి వెళ్ళే విధంగా, ఎందుకంటే చంద్రబాబు ఉండవల్లి నివాసం నుంచి బయలుదేరి ఒక 4 కిలోమీటర్లు కరకట్ట వెంబడి ప్రయాణం చేయాల్సి ఉంటుంది. కరకట్ట దిగిన వెంటనే సీడ్ యాక్సిస్ రోడ్డు ప్రారంభమవుతుంది. సీడ్ యాక్సిస్ రోడ్డు అనేది నిజంగానే అది అమరావతి రాజధానికి ఒక గుండెకాయ లాంటిదని చెప్పుకోవచ్చు. ఆ రోడ్డు అనేది రాజధానిలోనే అతిపెద్ద రోడ్డు. అది మొత్తం 6 లేన్ల నిర్మాణం ముందుగా చేపట్టారు. అయితే కొద్దిగా దాదాపు ఒక 4 కిలోమీటర్ల మేర నిర్మాణం జరగకపోవడంతో అది పూర్తిగా అందుబాటులోకి రాకుండా పోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఉండవల్లి పక్కనే ఉన్నటువంటి 2-3 గ్రామాల ప్రజలు భూ సమీకరణలో భాగంగా సీడ్ యాక్సిస్ రోడ్డు కోసం భూములు ఇవ్వకపోవడంతో సీడ్ యాక్సిస్ రోడ్డు కంప్లీట్ కాలేదు. మిగిలినటువంటి ప్రాంతంలో ఇప్పుడు సచివాలయానికి విజయవాడ నుంచి సచివాలయానికి రావాలన్నా, అటు రాజధాని గ్రామాల నుంచి సచివాలయానికి రావాలన్నా ఈ సీడ్ యాక్సిస్ రోడ్డునే ఉపయోగిస్తున్నారు. అలాగే జడ్జిలు కానీ హైకోర్టు న్యాయమూర్తులు కూడా అదే సీడ్ యాక్సిస్ రోడ్డు మీద, అంటే దాదాపుగా ఒక 5 కిలోమీటర్ల కరకట్ట మీద ప్రయాణం చేసిన తర్వాత ఎంతో విశాలంగా ఉన్నటువంటి సీడ్ యాక్సిస్ రోడ్డు మీదనే వారంతా కూడా ప్రయాణించి రాజధానికి కానీ చేరుకుంటున్నటువంటి పరిస్థితి. అలాంటి సీడ్ యాక్సిస్ రోడ్లో మరి కాసేపట్లోనే చంద్రబాబు అడుగుపెట్టబోతున్నారు. ప్రస్తుతం ఆయన కరకట్ట మీదనే ఉన్నారు. ఉండవల్లి నివాసం నుంచి సీడ్ యాక్సిస్ రోడ్డుకు వెళ్ళేటటువంటి కరకట్ట రోడ్డు మీద చంద్రబాబు బస్సు వెళ్తుంది. అక్కడ ఆయన కొంతమంది విజిటర్స్ కూడా చంద్రబాబును కలిసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. మనం విజువల్స్లో చూస్తున్నాము. సో వీలైనంత వరకు కూడా, ఎందుకంటే గతానికంటే భిన్నంగా చంద్రబాబు వ్యవహరిస్తున్నారు. తనను కలవాలనుకుని వచ్చేటటువంటి వారందరికీ కూడా, ప్రజలందరికీ కూడా అందుబాటులోకి, వారిని నిరాశతో వెనక్కి పంపించేయకుండా ఆయన మొదటి నుంచి కూడా బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారు ముఖ్యమంత్రిని చూడాలనుకుని ఆయనకి ఏదైనా వినతి ఇవ్వాలి, తమ సమస్యలు చెప్పుకోవాలనుకుని ఆయన కలవాలనుకుని దూరం నుంచి వచ్చేటటువంటి వారికి ఎంతో కొంత సమయం కేటాయిస్తున్నారు. ఒకవైపు సెక్రటరియట్లో కూడా కొంతమందిని కలిసే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే పార్టీ కార్యాలయానికి వెళ్ళినటువంటి సమయంలో కూడా చంద్రబాబు పార్టీ నేతలకు అలాగే కార్యకర్తలకు ప్రజలకు కూడా అందుబాటులో ఉండే విధంగా కూడా ఆయన తన యొక్క స్టైల్ని కూడా, వర్క్ స్టైల్ని కూడా మార్చుకుని ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. దాంట్లో భాగంగానే మనం విజువల్స్లో చూడొచ్చు, కరకట్ట మీద చంద్రబాబు కాన్వాయ్ బయలుదేరి వెళ్తున్నటువంటి విజువల్స్. అమరావతి రాజధానిలో తన కలల ప్రాజెక్టు అమరావతిని దేశంలోనే ప్రపంచంలోనే టాప్ 5, దేశంలో కాదు ప్రపంచంలోనే టాప్ 5 రాజధానుల్లో ఒకటిగా అమరావతిని తీర్చిదిద్దాలనుకునే విధంగానే చంద్రబాబు మాస్టర్ ప్లాన్ రూపకల్పన దగ్గర నుంచి భూ సమీకరణ పథకం ద్వారా 33,000 ఎకరాల భూమిని సమీకరించడము, తిరిగి రైతులకు ప్లాట్లు కేటాయించడము, ఇలాంటి ఎంతో కీలకమైనటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసి భవనాల నిర్మాణాన్ని దశకు దిగినటువంటి సమయంలో ప్రభుత్వం కూడా మారిపోవడంతో ఆ నిర్మాణాలన్నీ ఆగిపోయాయి. సో తిరిగి ఈరోజు చంద్రబాబు పర్యటన ద్వారా మళ్ళీ అమరావతి కొత్త కళ సంతరించుకోనుంది.
రైట్.
వీలైనంత త్వరగా నిర్మాణాలు ప్రారంభించే విధంగా కూడా చంద్రబాబు ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. సో క్షేత్రస్థాయి పర్యటన తర్వాత చంద్రబాబు ఏం మాట్లాడతారనేది కూడా చూడాలి.